Koo Koo T V.
Malkapur అనే ఒక అందమైన గ్రామం ఉండేది. ఊరివాళ్లందరూ చాలా సాధారణంగా కష్టపడి పనిచేసేవాళ్లు. అంటూ ఉంటారు, ఊరివాళ్లందరూ ఎంత అమాయకులంటే అక్కడ ఏదో ఒక గందరగోళం జరుగుతూనే ఉంటుంది.
నువ్వే నా డబ్బులు తీసుకున్నావు, నాకు చాలా బాగా తెలుసు. నేను నీ డబ్బులేం తీసుకోలేదు, నా మీద నిందలు వేయొద్దు. అయినా నీ దగ్గర ఎంత డబ్బులుంటాయని నీ దగ్గర నుంచి డబ్బు దొంగలించడానికి?
మల్కాపూర్ గ్రామానికి కొంతమంది వ్యాపారస్తులు వస్తారు. వాళ్ళు డబ్బుల విషయంలో ఎంతో గందరగోళం చేస్తుంటారు. ఇక ఇదే విషయం ఊరి సర్పంచ్ వరకు చేరుకుంటుంది.
తులసీరాం, ఉదయాన్నే నా దగ్గరికి ఎందుకు వచ్చావు? సర్పంచ్ గారు, ఈ మోసగాడు నా డబ్బులు దొంగిలించాడు. ఇతనికి బయట తిండి తినే చెడు అలవాటు అంటుకుంది. రోజంతా ఏదో ఒకటి తింటూనే ఉంటాడు. ఎప్పుడు చూసినా తింటూనే ఉంటాడు. తన దగ్గర డబ్బులు ఖాళీ అయిపోతే ఒకటి ఎదుటి వాళ్ళ నుంచి దొంగతనం చేస్తాడు, లేదంటే అప్పు చేసి మరీ తింటాడు. నేనేమి దొంగతనం చేయలేదు, నేను దొంగని కాదు. ఏమన్నావు? మన ఊర్లో దొంగతనమా? ఇది చాలా దారుణమైన విషయం. ఇంతవరకు మన ఊర్లో ఎప్పుడు దొంగతనం జరగలేదు. నా మాట నమ్మండి, నేను దొంగతనం చేయలేదు. ఒకవేళ కావాలంటే నన్ను వెతుక్కోవచ్చు. అసలు విషయం ఏంటంటే దొంగతనం తులసిరామే చేశాడు, నేను కాదు. ఇది నిజంగా చాలా బాగుంది. చేసింది చాలక నా మీద నింద వేస్తున్నావా? తెలివితేటలు బాగానే ఉన్నాయి. దొంగతనం ఇతనే చేశాడు, నా డబ్బులు మాయమయ్యాయి. సర్పంచ్ గారు, నేను నిజంగానే దొంగతనం చేస్తే తులసిరాంకు చెప్పండి నిరూపించమని, లేకపోతే నన్ను క్షమాపణ అడగమని చెప్పండి. నువ్వు నిరూపించగలవా? నీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా? సర్పంచ్ గారు, నా దగ్గర డబ్బులు పోయినప్పుడు నా పక్కన తనే ఉన్నాడు. ఇప్పుడు నువ్వు చెప్పు, నీ దగ్గర ఏం ఆధారం ఉంది? ఇప్పుడు నువ్వు సమాధానం చెప్పు. నా దగ్గర కూడా ఆధారం లేదు సర్పంచ్ గారు. నా డబ్బులు దొంగిలించబడినప్పుడు నా పక్కన తులసిరామే ఉన్నాడు. మీ ఇద్దరి దగ్గర కూడా ఎటువంటి ఆధారాలు లేవు. నా సమయాన్ని వృధా చేయడానికి వచ్చారా? వెళ్ళండి ఇక్కడి నుంచి.
తులసీరాం ఆ వ్యక్తితో పాటు సర్పంచ్ ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత అతని వైపు చూస్తూ,
నేనైతే అనుకున్నాను సర్పంచ్ ఈ విషయంలో ఎటువంటి సాయం చేయలేడు అని. ఒకవేళ ఎవరైనా నాకు సాయం చేయగలరంటే అది కేవలం మన ఊర్లో ఉన్న ముసలావిడ మాత్రమే. నాతో పాటు పద. నేను ఎన్నో అబద్ధాలు చెప్పేవాళ్ళని చూశాను తులసిరాం, కానీ నీకంటే పెద్ద అబద్ధాలు కోరి నేను ఎప్పుడూ చూడలేదు. నువ్వు నా డబ్బులు దొంగిలించావు, పైగా నా మీదే నిందలు వేస్తున్నావు.
తులసీరాం ఆ వ్యక్తిని నిర్మానుష్యమైన ప్రదేశంలో ఉన్న ఒక గుడిసె దగ్గరకు తీసుకువెళ్తాడు. అక్కడ ఒక ముసలావిడ ఉంటుంది.
ఓరి దేవుడా, ఈవిడ ముసలావిడా లేక బుల్డోజరా?
నీ నోటిని కాస్త అదుపులో పెట్టుకో. నీ మొహం చూస్తేనే దొంగ అనిపిస్తోంది.
మీరు చాలా సరిగ్గా చెప్పారు. ఇతను నా డబ్బు దొంగిలించాడు. అందుకే ఇతన్ని మీ దగ్గరకు తీసుకొచ్చాను. అరే, నువ్వు మళ్ళీ మొదలు పెట్టేశావా? నీ డబ్బులు దొంగిలించలేదని నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నువ్వే నిజానికి నా డబ్బులు దొంగిలించావు.
మీరేమీ కంగారు పడకండి. కాసేపట్లో అంతా తెలిసిపోతుందిలే.
అదెలా?
నా దృష్టిలో నుంచి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు. మీరిద్దరూ నా గుడిసెలో నుంచి బయటికి రండి. ముసలావిడ మాటలు విని తులసీరాం ఇంకా ఆ వ్యక్తి గుడిసెలో నుంచి బయటికి వస్తారు. ఆవిడ వాళ్ళిద్దరినీ ఒక పొలం దగ్గరికి తీసుకువెళ్తుంది. వాళ్ళిద్దరి వైపు చూసి, ఇప్పుడు నా మాటలని జాగ్రత్తగా వినండి. మీలో ఎవరు అబద్ధం చెప్తున్నారు, ఎవరు నిజం చెప్తున్నారు? ఈ విషయంలో అసలు నిజం ఇప్పుడే తెలిసిపోతుంది. మీరిద్దరూ నేలమీద కూర్చోండి. నేను నూట ఇరవై మూడు అని చెప్పి ఒక మంత్రాన్ని చదువుతాను. మంత్రాన్ని చదివిన తరువాత ఎప్పుడైతే మీ ఇద్దరిలో ఎవరైతే దొంగో వాళ్ల తలమీద నీటి చుక్కలు పడతాయి. తులసిరాం ఇంకా ఆ వ్యక్తి నేలమీద కూర్చుంటారు. ముసలావిడ ఎంతో గట్టిగా మంత్రాన్ని చదువుతుంది. ఒకటి, రెండు, మూడు, మోగించండి అందరికీ బ్యాండు. ఉన్నట్టుండి తులసిరాం తన తలమీద చెయ్యి పెట్టుకుంటాడు. అంతలో ఆ ముసలావిడ ఇలా అంటుంది, నువ్వే దొంగవి తులసిరాం.
మీరేమంటున్నారు? నా తల మీద దురద పెట్టింది. తల గోక్కోవడం కోసమే నేను చేపైకెత్తాను.
నాకు తలమీద ఉన్న జుట్టు ఊరికే నెరవలేదు తులసిరాం. నీలో ఒక దొంగ ఉన్నాడు. అందుకనే నీ చెయ్యి ముందుగానే పైకి లేచింది. మర్యాదగా చెప్పు, లేకపోతే నేను ఎటువంటి మంత్రాన్ని చదువుతానంటే దాన్ని చదివిన తర్వాత నువ్వు కాలి బూడిదైపోతావు. ముసలావిడ మాటలు విని తులసీరాం ఎంతగానో భయపడతాడు. అతను డబ్బులు మొత్తం తీసి ముసలావిడ చేతిలో పెడతాడు.
మీకు చాలా చాలా ధన్యవాదాలు.
నాకెందుకు ధన్యవాదాలు? నీకు దొంగ కావాలి, వాడు నీకు దొరికాడు. ఈ డబ్బులు నా సొంతం. ఇద్దరూ వెళ్ళండిక్కడ్నుంచి.
ఇదెక్కడ గందరగోళం? మీరు నా డబ్బులు ఎలా తీసుకుంటారు?
అతను తిన్నగా సర్పంచ్ దగ్గరికి వెళ్తాడు.
సర్పంచ్ గారు, మీరేదో ఒకటి చేయండి. తులసిరాం దొంగతనం చేశాడు. పైగా నా డబ్బంతా ఆ ముసలావిడ నా దగ్గర నుంచి తీసుకుంది. ముసలావిడ చాలా పెద్ద తప్పు చేసింది. నేను ఇప్పుడే వాళ్ళ ఇంటికి వెళ్తాను. నేనేమింటున్నాను పిన్నిగారు, ఇదంతా నిజమేనా?
నేను దొంగని పట్టుకుంటాను అని మాటిచ్చాను. అది నెరవేర్చాను. డబ్బులు ఇస్తాను అని మాటివ్వలేదు కదా.
నన్ను మీరు మూర్ఖులనుకుంటున్నారా? మన ఊళ్ళో అందరూ మంచివాళ్లని దూర దూరాల వరకు విస్తరించింది. కానీ మీ వల్ల ఊరి పేరు చెడిపోతుంది. మీరు వెంటనే ఊరు వదిలి వెళ్ళిపోండి.
సర్పంచ్ మాటలు విని ముసలావిడ ఎంతో దిగులుగా ఊర్లో నుంచి వెళ్ళిపోతుంది. ఆవిడ ఆకలితో అడవిలో ఒక నది ఒడ్డున చెట్టు కింద కూర్చుంటుంది. నాకైతే చాలా దాహంగా ఉంది. ఆకలి కూడా బాగా వేస్తోంది. తినడానికి ఏమీ లేదు. సరే, నీళ్లే తాగుతాను. ముసలావిడ చెరువులోని నీళ్లు తీసుకుని తాగుతుంది. అప్పుడే తన దృష్టి నీళ్లల్లో ఉన్న మెరిసే రాళ్లమీద పడుతుంది. అరే, ఈ రాళ్లయితే చాలా అందంగా ఉన్నాయే. ఆవిడ ఒక రాయిని అక్కడ్నుంచి తీసుకుంటుంది. అప్పుడే తనకి ఒక వ్యక్తి గొంతు వినిపిస్తుంది.
ఈ రాయి ఒక మామూలు రాయి కాదు. ఇది ఒక మాయారాయి.
ముసలావిడ చూసేసరికి ఒక అందమైన వ్యక్తి రహస్యమయంగా ఆవిడను చూసి నవ్వుతూ ఉంటాడు. నాకేవీ అర్థం కావడం లేదు.
నేను ఈ వనానికి ఒక రక్షకుణ్ణి. మీ చేతిలో ఏ రాయితే ఉందో అది ఒక మాయారాయి.
అలాగా? అలాగైతే నాకు చెప్పండి, ఇది ఏమేం చెయ్యగలదు?
అది మీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. దాంతో మీరు ఏదైనా చేయొచ్చు.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి అక్కడ్నుంచి మాయమైపోతాడు. ఆవిడ రాయిని తన సంచిలో పెట్టుకొని మరో ఊరి సరిహద్దుల్లో గుడిసె కట్టుకొని అందులో ఉంటుంది. నాకైతే చాలా ఆకలిగా ఉంది. అప్పుడే అక్కడికి ఆ ఊరికి చెందిన ఒక వ్యక్తి వస్తాడు.
నువ్విక్కడ గుడిసెను ఎవరిని అడిగేసుకున్నావు? ఎవరు నువ్వు? అపరిచితుల్ని మా ఊర్లో అలానే ఉండనిస్తావనుకుంటున్నావా?
నేను ఒక ముసలిదాన్ని. నా వల్ల ఎవరికైనా ఏం నష్టం కలుగుతుంది?
అదంతా నాకు తెలియదు. ఈ మధ్య ఆడవాళ్ళు చాలా తెలివిగా దొంగతనాలు చేసి పారిపోతున్నారు. నువ్వు ఈ ఊరు నుండి వెళ్ళిపోవచ్చు.
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేనెక్కడికి వెళ్ళాలి? నాకు దిక్కు లేకుండా అయిపోతుంది. ఆ డబ్బులు తీసుకుని నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. నేను ఈ ఊరి సర్పంచ్ని సహాయం కోరాల్సింది. ఎవరికి తెలుసు, అతను నాకేమైనా సాయం చేస్తాడేమో. ఆవిడ నెమ్మదిగా నడుచుకుంటూ సర్పంచ్ ఇంటి దగ్గరికి వెళ్తుంది. కాని ఆవిడ చూసేసరికి సర్పంచ్ ఎంతో దిగులుగా ఇంటి బయట అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. మీరు ఈ ఊరి సర్పంచా? నేను మిమ్మల్ని ఒక సాయం కోరాలి.
ప్రస్తుతానికి నేనేమీ చేయలేను. నా కొడుకు ఆరోగ్యం బాగాలేదు. నేను చాలా కంగారుగా ఉన్నాను.
సర్పంచ్ మాటలు విని ఆవిడ మొహంలో ఒక మెరుపు మెరుస్తుంది. నేను మీకు సాయం చెయ్యగలను సర్పంచ్ గారు.
అలాగా? అదెలా?
నాకు ఒక సూపు తయారు చేయడం వచ్చు. అది తాగిన తరువాత మీ అబ్బాయి ఆరోగ్యవంతంగా మారతాడు.
ఏం సూప్ అది? నా కొడుకు దాన్ని తాగితే ఆరోగ్యంగా మారిపోతాడా? పెద్ద పెద్ద డాక్టర్లు కూడా నా కొడుకుని ఆరోగ్యంగా మార్చలేకపోయారు.
రాయి సూప్.
నీతో నేనేం చెప్పను? నేను ఒకటే చెప్పగలను, మునిగిపోయే పడవకి సాయం కావాలి. సరే, లోపలికి పద.
సర్పంచ్ ముసలావిడ్ని తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు. ఆవిడ ఒక కడాయిలో బోలెడన్ని నీళ్లు పోస్తుంది. అందులో ఆ మాయారాయిని వేస్తుంది. కాసేపటి తర్వాత నీళ్లు మరుగుతాయి.
ఈ నీళ్లల్లో నుంచి చాలా మంచి సుగంధం వస్తుంది.
కాసేపటి తర్వాత సూప్ రెడీ అయిపోతుంది. సర్పంచ్ ఎప్పుడైతే తన కొడుక్కి సూప్ తాగిస్తాడో అప్పుడు తన కొడుకు ఆరోగ్యంగా మారతాడు.
నువ్వు నిజంగా చాలా అద్భుతం చేశావు. నేను నీకు ఏం సాయం చేయగలనో చెప్పు.
ఆవిడ ఎంతో తెలివైన మనిషి. ఆవిడ ఆ రాయి చమత్కారాన్ని అర్థం చేసుకుంటుంది. నాకు ఊర్లో ఉండటానికి ఒక మంచి పక్కా ఇల్లు కావాలి. నేను ఇక్కడ స్థిరపడేంతవరకు కూడా నాకు ప్రతిరోజూ మూడుసార్లు మంచి భోజనాన్ని పంపిస్తూ ఉండాలి.
నేను తప్పకుండా చేస్తాను. నువ్వు ఎటువంటి చమత్కారం చేశావో నా మాటల్లో చెప్పలేను.
సర్పంచ్ ముసలావిడ కోసం ఒక మంచి ఇంటిని కట్టిస్తాడు. ఊర్లోంచి ప్రతిరోజూ మంచి భోజనం ముసలావిడికి అందుతూ ఉంటుంది. ఆ రోజు రక్షకుడు చాలా సరిగ్గా చెప్పాడు. ఈ రాయి నిజంగానే ఒక మాయారాయి. కాకపోతే దీనిని నా తెలివితేటలతో సరిగ్గా ఉపయోగించాలి. కాని నాకు మా ఊరు చాలా గుర్తొస్తోంది. నేను నా అవమానాన్ని ఎప్పటికీ మర్చిపోను. సర్పంచ్కి ఏదో ఒకరోజు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. నెమ్మదిగా కాలం గడుస్తుంది. ఆవిడ బాగా తిని తిని వంద కేజీల బరువును దాటేస్తుంది. ఊర్లో ప్రతి ఇంట్లో నుంచి ఉచితంగా భోజనం వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆవిడ రాయితో తయారు చేసిన సూప్కి కావలసినంత డబ్బు వసూలు చేస్తుంది.
మీ రోజులు త్వరలోనే మారిపోతాయి పిన్నిగారు.
నాకేం అర్థం కావడం లేదు సర్పంచ్ గారు.
నిన్న పట్నం నుంచి చాలా పెద్ద మంత్రి నాకు ఫోన్ చేశారు. అతను తన అనారోగ్యంతో చాలా విసిగిపోయాడట.
అయితే అతనికి నా అడ్రస్ ఇవ్వాల్సింది కదా. నా రాయి సూప్ తాగి అతనికున్న అనారోగ్యం శాశ్వతంగా దూరమైపోతుంది కదా.
నేను అలానే చేశాను. మన రాయ్ సూప్కి మంత్రి దగ్గర నుంచి చాలా డబ్బు వసూలు చేశాను.
ఇక ఒకరోజు ఆ మంత్రి ముసలావిడ ఇంటికి వస్తాడు.
చాలా కాలంగా నాకు కడుపులో బాగుండటం లేదు. పెద్ద పెద్ద డాక్టర్లకు చూపించాను, కానీ ఏమాత్రం ప్రయోజనం లేదు.
నువ్వేమీ కంగారు పడకు. ఇప్పుడిక్కడికొచ్చావు కాబట్టి నీ కడుపు పూర్తిగా నార్మల్గా మారిపోతుంది.
ఒకవేళ మీరు అలా చేశారు అంటే మీరు ఏదడిగితే అది ఇచ్చేస్తాను.
ముసలావిడ రాయితో సూప్ చేసి మంత్రికి తాగిస్తుంది. రాయి సూప్ తాగి మంత్రి ఎంతో ఆరోగ్యంగా అనుభూతి చెందుతాడు. ఆ తర్వాత సంతోషంగా,
నిజంగా అద్భుతం జరిగింది. అమెరికాలో పెద్ద పెద్ద డాక్టర్లు చేయలేని పనిని మన దేశంలో ఉన్న ముసలావిడ చేసింది. చెప్పండి బామ్మగారు, ఏం కావాలి మీకు?
నాకు మా ఊర్లో ఒక పెద్ద బంగళా కావాలి. అంతేకాకుండా సర్పంచ్ పదవి కూడా కావాలి.
తప్పకుండా.
మరుసటి రోజు ముసలావిడ పోలీసులతో తన ఊరు మల్కాపూర్కి వెళ్తుంది. మల్కాపూర్ సర్పంచ్ ముసలావిడ్ని చూసి,
ఏదో ఒక రోజు నువ్వు తప్పకుండా దొరికిపోతావని నాకు తెలుసు.
అప్పుడే మంత్రి సర్పంచ్తో ఇలా అంటాడు.
ఇవాల్టి నుంచి మల్కాపూర్ గ్రామానికి సర్పంచ్ ఈవిడే అవుతారు. ఇది నా ఆదేశం. నువ్వు ఈ ఊరు వదిలి ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోవాలి. మీరు అసలేమంటున్నారు? నేనేం తప్పు చేశాను మా ఊరు వదిలి వెళ్ళిపోవడానికి? పోలీసులను చూస్తున్నావు కదా, నీకోసమే వచ్చారు. ఒకటి నువ్వు ఊరు వదిలి వెళ్ళిపోవాలి, లేకపోతే ఈ పోలీసులతో వెళ్ళాలి.
సర్పంచ్కి అర్థమవుతుంది ముసలావిడ తనకి జరిగిన అవమానానికి పగ తీర్చుకుందని. ఆవిడ ఇవాల్టికి తన బంగళాలో రాయి సూప్ చేస్తూనే ఉంటుంది.
Koo Koo T V.